అతనికి ఉపచారం చేయుచుండెను.
ఇప్పుడు ఎలీషా అనండి, దేవుని సేవా పిలుపును ఏలియా దుప్పటి వేయటం ద్వారా గ్రహించాడు, అర్థం చేసుకున్నాడు. అయ్యా ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను ఆయన. సరే నాన్న వెళ్ళు అన్నాడు. వెళ్ళి ఏం చేశాడు? అమ్మను ముద్దు పెట్టుకుని వస్తానని చెప్పాడు. కానీ చెప్పడానికి వెళ్ళి చేసింది ఏంటి తెలిసిన? తన పన్నెండు అరకలు దున్నిస్తూ పన్నెండవ అరక తాను దున్నుతున్నాడు. అంటే ఏకంగా అది ఎంత పెద్ద పొలం అంటే పన్నెండు నాగళ్ళు కట్టారు ఒకసారి. ఒకటి రెండు మూడు పన్నెండో నాగలి మనోడు దున్నుతున్నాడు. అంటే పదకొండు నాగళ్ళని కొంచెం సూపర్వైజ్ చేస్తూ రే రే తిన్నగా స్పీడ్గా మొత్తం వ్యవహారం చేసుకుంటూ నడుస్తున్నాడు. ఇంత మోతుబరి రైతు, ఇంత బాధ్యతకు అలవాడు. దేవుని సేవ పిలుపు రాగానే ఏం చేయడు తెలుసా? ఇంటికెళ్ళి ఆ నాగలి కర్రలు చీల్చి ఈ ఎద్దులను వధించి వంట చేసి ఊరోళ్ళందరికీ భోజనాలు పెట్టేసి వచ్చాడు. పన్నెండు అరకలు దున్నుతున్న పెద్ద వ్యవసాయాన్ని, కుటుంబాన్ని, తల్లిదండ్రులను విడిచిపెట్టి ఇంత పెద్ద ఫంక్షన్ చేసి ఊరందరికీ భోజనాలు పెట్టి అట్టహాసంగా నేను సేవకి వెళ్ళిపోతాను అని వచ్చేసి ఇక్కడ వచ్చి చేసేది ఏంటంటే ఏలే చేతుల మీద నీళ్ళు పోతాం. ఎంతోటి దానికి అంతెందుకు వదిలేసావు? పోనీ ఇక్కడ ఇరగబొడిచే పనే ఉంది. చైర్మన్ కానీ మేజర్ మేనేజింగ్ డైరెక్టర్ పోస్ట్ వచ్చిందా? అడ్మినిస్ట్రేటర్ పోస్ట్ పోనీ ఏలీ గారి చేతుల మీద నీళ్ళు పోతామే, అంతకన్నా ద్రవ్యం లేదు అక్కడ. మళ్ళీ అన్నాను, ఎంతోటి పనికి అంత వదులుకోవటం ఎందుకు? అప్పగించబడిన పరిచర్య చిన్నదైనా పెద్దదైనా దేవుడు పిలిచాడు గనక, దేవుని పని గనక, దేవుడికి నా మీద కొన్ని అంచనాలు ఉంటాయి గనక ఆయన ఎప్పుడు ఏది అప్పగించినన్నో అని చెప్పకూడదు గనక ముందు ఫ్రీ అయిపోవాలి నేను. ఈ నాగలి బండి ఎడ్లు ఇవన్నీ మీదేసుకుంటే రేపొద్దున చేస్తానో చేయలేను. సరిగ్గా సందా డబ్బులు ఏమి చేతిలో కనపడతలేదు, ఖర్చులకు ఏమి లేవు. ఇలా కూడా వచ్చాయా కొంచెం అర్జెంటుగా ఒక ఎకరం దున్నాలి, ఐదు వందలు ఇస్తానంటే సమయోచితమైన సేవలో కానుకలు రాలేదు. ఎలాగని బాధపడుచుండగా ఒక తెల్లవారుజామున నాకు ఫోన్ వచ్చింది. ఒక ఎకరా దున్నితే ఐదు వందలు, ఐదు ఎకరాలు దున్నేస్తానని దున్నేశాను. దేవుడు ఆశీర్వదించాడు. మళ్ళీ రేపు నుంచి ఫుల్ టైం మినిస్ట్రీ. దేవుని పనికి అభ్యంతరము కలగకుండా నిమిత్తమై నా మీద పరలోకానికి ఉన్న అంచనాలకి రీచ్ అవటం కొరకై చేస్తున్నది ప్రస్తుత పని చేతుల మీద నీళ్లు పోయటం వరకే అయినా నేను అన్ని విడిచి వచ్చాను. బైబిల్ ఉందంటారా? ఫస్ట్ మాట ఏమన్నాను? కుటుంబ బాధ్యతల నిమిత్తమై తండ్రి ఇంటిని తల్లి ఇంటిని కూడా విడిచి నువ్వు హత్తుకొనవలసి ఉన్నది. రెండు, దేవుని మార్గము నడుచుటకై స్వజనమును బంధుమిత్రులను విడిచిపెట్టవలసి ఉన్నది. మూడు, పరిచర్యలో ఉండుటకై నీకున్న ఇతర భారములు బాధ్యతలు విడిచిపెట్టవలసి ఉన్నది. దేవునికి స్తోత్రం.